నమస్తే, నేను మీ కౌసర్ జహాన్. ఎపిలో ఏ పార్టీ గెలవబోతోంది? ఏ పార్టీ ఓడబోతోంది? అసెంబ్లీలోకి అడుగు పెట్టేదెవరు? ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదెవరు? ఈ నెల 4 ఫలితాలు ఎవరికి అనుకూలం, ఎవరికి ప్రతికూలం? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానమే ఈ నా వీడియో. కౌసర్ ఎగ్జిట్ పోల్స్ పేరుతో తెలంగాణ ఎన్నికల్లో నేను చెప్పిన లెక్క తప్పలేదు. అదే స్ఫూర్తితో ఏపీలోని పలు ప్రాంతాల్లో ఓటర్ల నాడి తెలుసుకుని ఈ ఎగ్జిట్ పోల్స్ అందిస్తున్నాను. మొత్తం 175 అసెంబ్లీ స్థానాలున్న ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, జనసేన అలాగే టీడీపీ కూటమి అధికారంలోకి రాబోతోంది. 108 నుంచి 112 స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించబోతున్నారు. అలాగే వైసీపీ అభ్యర్థులు 67 నుంచి 74 స్థానాలు దక్కించుకోబోతున్నారు. ఇక లోక్సభ స్థానాల విషయానికి వస్తే కూటమికి 17 స్థానాలు, వైసీపీకి 8 స్థానాలు దక్కబోతున్నాయి. ఈసారి పోలైన అత్యధిక ఓట్లు అధికార మార్పిడి కోసమే అన్నది పోలింగ్ రోజున స్పష్టంగా కనిపించింది. మరీ ముఖ్యంగా ఈ ఎన్నికల్లో రెండు వర్గాలు కీలక పాత్ర పోషించబోతున్నాయి. మహిళలు, ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లు కీలకంగా మారబోతున్నాయి. మహిళలకి ప్రభుత్వ పథకాలు బాగానే అందాయి, కానీ చంద్రబాబు ఇచ్చిన హామీలు వారిని మరింతగా ఆకర్షించాయి. అందుకే మెజారిటీ మహిళలు కూటమి వైపు మొగ్గు చూపించారు. ఇక ఎప్పుడూ లేని విధంగా 5 లక్షలకు పైచిలుకు, అంటే దాదాపు 90% పైగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వీరు కూడా గంపగుత్తగా కూటమికే ఓటేశారన్నది నిర్వివాదాంశం. సో మొత్తానికి ఈ ఎన్నికల్లో కూటమి అధికారంలోకి రావడం పక్కాగా కనిపిస్తోంది. ఇక పిఠాపురం నుంచి బరిలో నిలిచిన పవన్ కళ్యాణ్ అక్కడ 60,000 మెజార్టీతో గెలవబోతున్నారు. కుప్పంలో చంద్రబాబు 55,000 మెజార్టీ సాధించే అవకాశాలున్నాయి. పులివెందులలో జగన్మోహన్ రెడ్డి 40,000 మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. శ్రీకాకుళం జిల్లాలో 10 స్థానాలకి గాను 6 స్థానాల్లో కూటమి, 2 స్థానాల్లో వైసీపీ, 2 స్థానాల్లో హోరాహోరీ ఉంటుంది. విజయనగరం జిల్లాలో 9 స్థానాలకి గాను కూటమికి 3, వైసీపీకి 5, ఒక స్థానంలో హోరాహోరీ ఉంటుంది. విశాఖపట్నం జిల్లాలో 15 స్థానాలకి గాను కూటమికి 10, వైసీపీకి 2, హోరాహోరీ 3 స్థానాల్లో ఉంటుంది. తూర్పుగోదావరి జిల్లాలో 19 స్థానాలకి గాను 15 స్థానాల్లో కూటమి, 3 స్థానాల్లో వైసీపీ, 1 స్థానంలో హోరాహోరీ ఉంటుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో 15 స్థానాలకి గాను 12 స్థానాల్లో కూటమి, 1 స్థానంలో వైసీపీ, 2 స్థానాల్లో హోరాహోరీ ఉంటుంది. కృష్ణా జిల్లాలో 15 స్థానాలకి గాను 11 కూటమి, 2 వైసీపీ, 1 స్థానంలో హోరాహోరీ ఉంటుంది. గుంటూరు జిల్లాలో 17 స్థానాలకి గాను 12 కూటమి, 2 స్థానాల్లో వైసీపీ, 1 స్థానంలో హోరాహోరీ ఉంటుంది. ప్రకాశం జిల్లాలో 13 స్థానాలకు గాను 8 స్థానాల్లో కూటమి, 4 స్థానాల్లో వైసీపీ, 1 స్థానంలో హోరాహోరీ ఉంటుంది.
నెల్లూరు జిల్లాలో 10 స్థానాలకి గాను 6 స్థానాల్లో కూటమి, 2 స్థానాల్లో వైసీపీ, 2 స్థానాలు హోరాహోరీ ఉంటుంది. కడప జిల్లాలో 10 స్థానాలకి గాను 7 స్థానాల్లో వైసీపీ, 2 స్థానాల్లో కూటమి, 1 స్థానంలో హోరాహోరీ ఉంటుంది. కర్నూలు జిల్లాలో 14 స్థానాలకి గాను 8 స్థానాల్లో వైసీపీ, 4 స్థానాల్లో కూటమి, 2 స్థానాల్లో హోరాహోరీ ఉంటుంది. అనంతపురం జిల్లాలో 14 స్థానాలకి గాను 8 స్థానాల్లో కూటమి, 4 స్థానాల్లో వైసీపీ, 2 స్థానాల్లో హోరాహోరీ ఉంటుంది. చిత్తూరు జిల్లాలో 14 స్థానాలకి గాను 7 స్థానాల్లో వైసీపీ, 6 స్థానాల్లో కూటమి, 1 స్థానంలో హోరాహోరీ ఉంటుంది. ఇవి ఏపీ ఎన్నికలకు సంబంధించి కౌసర్ అందిస్తున్న ఎగ్జిట్ పోల్స్. మరి జూన్ 4 ఎంతవరకు మన ఎగ్జిట్ పోల్స్ ని నిజం చేస్తుందో వేచి చూద్దాం.